పవన్ వ్యాఖ్యలకి ఒకొక్కరి గుండెల్లో దడ.
వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalised.
తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పడు అనే సామెత మీరు వినే ఉంటారు. అదేంటి అంటే నిజాయితీకి ధర్మానికి కట్టుబడి ఉండే వాళ్ళకి నిదర్శనం అనమాట. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా అట్లాంటివన్నీ కూడా వర్తిస్తాయన్నట్లుగా ఉంది. సో ఏదో ఆయన ఎన్నికలకు ముందు సాధారణంగా వ్యాఖ్యలు చేస్తూ నేను నిస్వార్థుణ్ణి, నాకు ఎటువంటి వాటి మీద ఆశ లేదు అని చెప్పేసి అంటే ఏదో అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు అసెంబ్లీ సాక్షిగా. నిన్న అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడిన తీరు విధానం చూస్తే అవినీతికి పాల్పడదాం అనుకున్న వారికైనా లేదా అవినీతి గతంలో పాల్పడ్డవారైనా సరే ఎవరికైనా కానీ దడ అనేది మొదలవుతుంది. సో ప్రధానంగా నిన్న మద్యానికి సంబంధించిన వ్యవహారం పైన చర్చ జరిగింది. సో ఈ క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఈ మద్యానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో సుమారుగా పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల అవినీతి జరిగింది అని. రూపాయి రెండు రూపాయలు కాదు. ఓ ప్రక్కనేమో ప్రభుత్వ అధికారులు ఉంటారు. సరే, ఎవరైనా సరే పదివేలు ఇరవై వేలు లంచం డిమాండ్ చేస్తే వాళ్ళపైన చర్యలు ఉంటాయి. ఏసీబీ ఉంటుంది, యాంటీ కరప్షన్ బ్యూరో. సో వాళ్ళకి సమాచారం ఇస్తే ఇమ్మీడియట్గా వస్తారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. మనం రోజు చూస్తూనే ఉంటాం. సో ఎన్నో కేసులు తగులుతూ ఉంటాయి. మరి ఒక ప్రభుత్వ అధికారి పదివేల రూపాయలు తీసుకున్నందుకే అటువంటి శిక్షలు ఉంటే, అటువంటి చర్యలు ఉంటే, మరి రాజకీయ నాయకులు కొన్ని వేల కోట్లు తినేస్తే మరి ఏం చేయాలి? సో అక్కడ కూడా కఠినంగా వ్యవహరించాలి, దానికి కూడా వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాలి. సో అదేవిధంగా నిన్న వైసీపీ నాయకులు ఎవరు కూడా, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అసెంబ్లీలో లేరు. సో మొట్టమొదటి రోజు వచ్చారు, అఫ్కోర్స్ మొన్న ఏదో నిరసన కార్యక్రమం చేపట్టారు, అసెంబ్లీలో మాత్రం అడుగుపెట్టలేదు. ఇక దాని తర్వాత తెలియదేం కాదు, ఢిల్లీ వెళ్ళిపోయారు. సో నిన్న అదే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించింది ఏంటి అంటే, ఈ విషయాలపైన మాట్లాడదాము నిలబెడదాము అంటే ఒక్కరు కూడా లేరు, మొత్తం పారిపోయారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
ఈ రోజున ముఖ్య మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలిగేషన్స్, దీంతో ఎండ్ అయింది ఈ ప్రజెంటేషన్. ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ మిత్రాస్కి ఈరోజు డబ్బులు లేక వారికి, అలాగే పంచాయత్ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీతభత్యాలు లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా ఉన్నారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉన్నారు. స్టేట్ ఎక్స్చెకర్లో డబ్బులు లేవు. కానీ అందరూ ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు, దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి. పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది, కానీ ఇంకా లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్, ఇది దోపిడీ. వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalized. వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వారికి తెలియజేసుకున్నాను అధ్యక్ష, దయచేసి వీరిని please we have to penalize them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్. వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎవరు. ఏదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి బలం ఇవ్వాలి అంటే ఆపగలం అంటే వాళ్ళు ఏమంటారు సార్ లోపల? నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకేమనిపిస్తుంది, మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు, మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్. మనకు రూలింగ్కి, గవర్నెన్స్కి, అడ్మినిస్ట్రేషన్కి నైతిక బలం పోద్ది అధ్యక్ష. I request you, నేను మీద మిమ్మల్ని నేను ఉద్దేశించి అందరినీ హౌస్ మెంబర్స్ అందరినీ, గౌరవ సభ్యులందరినీ, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా. They have to be punished and they have to be penalized, whoever they are. ఇది వెండెట్టా పగ ప్రతీకారాలతో కాదు, కానీ we we promised that we will bring back accountability. We promise we gonna give a clean and clear governance. We have to live up to it.
So ఈ క్రమంలో వై ఒక వైసీపీ నాయకులనే కాదు, తన సొంత పార్టీలో నాయకులైనా సరే అవినీతికి పాల్పడితే మాత్రం ఉపేక్షించేది లేదు. ఆయన పలుమార్లు పదే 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 చెబుతానే ఉన్నారు. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే క్షమించే ప్రసక్తే లేదు. అది తెలుగుదేశం వాళ్ళైనా సరే, జనసేన వాళ్ళైనా కానీ, ఎవరినైనా కానీ, అవసరమైతే ఆ పొత్తుకు కూడా నేను స్వస్తి చెబుతాను అని చెప్పేసి అని కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారంటే చూడండి ఎంత గట్టిగా పట్టుబడి ఉన్నారు. దేనికి? ధర్మానికి, న్యాయానికి, అవినీతికి ఎక్కడా పాల్పడకూడదు, ప్రజలకు సంబంధించిన వ్యవహారం, ప్రజాసేవ కోసమే వచ్చాము అనటానికి ప్రత్యక్ష నిదర్శనం పవన్ కళ్యాణ్ గారే అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ ఆయనే కాదు, ఏ ఒక్కరూ కూడా అవినీతికి పాల్పడకూడదు అనేదే తన యొక్క విధి విధానం. మరి ఈ క్రమంలో మిగిలిన నేతలు ఏమనుకోవాలి? ఇప్పుడు సాధారణంగా రాజకీయాలు అన్న తర్వాత ఇప్పుడు ఎలా తయారైనాయి అంటే, ఎన్నికల సమయం వచ్చిన తర్వాత ప్రజలకు కూడా అలాగే డబ్బు డబ్బు డబ్బు, ఎవరు ఏ ఓటుకి ఎంత డబ్బులు ఇస్తారు అనేదే వాళ్ళు ప్రధానంగా పెట్టుకున్నారు. సో ఈ క్రమంలో ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా కానీ అది పని జరగదు, కానీ డబ్బులు మాత్రం తీసుకోకుండా ఉండరు. సో ఈ క్రమంలో మరి డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, మరి ఆ డబ్బులు తిరిగి సంపాదించుకోవాలి అని ఎవరైనా అనుకుంటారు కదా. ఆఫ్ కోర్స్ రాజకీయాల్లో అది పరిపాటే. ఈ క్రమంలో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేయాలి. ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ, సో వాళ్ళందరూ ఎక్కడ అవినీతికి పాల్పడకూడదు. అట్ the same time గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రజలు కూడా స్వచ్ఛమైన సేవను మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలి. ఎన్నికల సమయాల్లో ఓటుకి ఎంత ఇస్తారు అని ప్రజలు మరలా తిరిగి అడిగారు అంటే మాత్రం అది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. సో మంచో చెడో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళారు. సో ఈ క్రమంలో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, ఖచ్చితంగా ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి. సో ఆ విధంగా ఉండాలి అంటే ప్రజలు కూడా అదే విధానాన్ని కొనసాగించాలి. ప్రజలేమో ఇక్కడ మేము ఓటుకు డబ్బులు తీసుకుంటాము, వాళ్ళు అక్కడ అవినీతికి పాల్పడకూడదు అని చెప్పేసి కోరుకోకూడదు. సో ఈ క్రమంలో ఏం జరగాలంటే ఈ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరిలో మార్పు వచ్చి వాళ్ళు అవినీతికి పాల్పడకుండా ఉంటే అంతవరకు బాగుంటుంది. అట్ the same time ప్రజల్లో కూడా మార్పు కావాలి. ఏం కావాలి అంటే చిత్తశుద్ధి గల నాయకుడు ఎవరో వాళ్ళు గుర్తించాలి. ఇప్పటి నుంచైనా సరే ఈ ధన రాజకీయాలకు, కుల రాజకీయాలకు ఫుల్ స్టాప్లు పెట్టి ఏదైతే స్వచ్ఛమైన రాజకీయం, స్వచ్ఛమైన సేవ కోసం ప్రజల మధ్యలోకి వస్తారో వాళ్ళకే పట్టం కట్టేలాగా ప్రజలు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇంకా మా కులం వాడు, మా ఊరు వాడు, లేకపోతే మాకు డబ్బులు బాగా ఇచ్చాడు అని అని చెప్పేసి అది కాదు కావాల్సింది. ఒక మంచివాడు, చిత్తశుద్ధి గలవాడు. మళ్ళీ మంచివాడు అంటే సరిపోదు, పోరాట యోధుడు కూడా అయ్యి ఉండాలి. ఒకవేళ ప్రతిపక్షంలో ఉంటే ఖచ్చితంగా ప్రజల కోసం పోరాటం చేసేవాళ్ళలాగా ఉండాలి. అంతేగాని మంచివాడైనంత మాత్రం పనులన్నీ జరిగిపోవు. తనకు కావాల్సిన నిధులు రాబట్టుకోవాలి వాళ్ళ నాయకుల దగ్గర నుంచి అధికారంలో ఉంటే. సో ప్రజలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే మార్గంగా ఉండాలి. సో ఈ క్రమంలోనే ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నవారిని మాత్రమే ప్రజలు గుర్తించి ఎన్నుకోవాలి. సో అది మాత్రమే కాకుండా అవినీతికి ఎక్కడ కూడా పాల్పడకూడదు, ఎవరికి తావివ్వకూడదు. సో ఇప్పుడు ఆ మద్యం పాలసీకి సంబంధించి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారేమో గత ప్రభుత్వ హయాంలో, అసలు దానికి అసలు ఒక నాణ్యత లేని మద్యం, దానికి తగినట్టుగా అసలు ఏ బ్రాండ్లో ఏంటో, ఎవరికి ఇస్తున్నారో ఎవరికో ఏంటో తెలియదు. ప్రజలందరూ అల్లలాడి, ప్రజలందరూ అంటే ఇన్ the sense ఎవరెవరైతే ఆ మద్యం సేవించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అనారోగ్యాల పాలైపోయారు. ధరలు చూస్తే అధికంగా ఉన్నాయి, క్వాలిటీ చూస్తే నాసిరకం. ఇలా ఎటు చూసినా సరే వాళ్ళని ఇరుకుని పెట్టారు. పోనీ ఎత్తేసేదేదో ఎత్తేనన్నా ఎత్తేసారా, ఓ మంచి అవకాశం వచ్చింది కదా లాక్డౌన్ రూపంలో. పోనీ మేము మద్యం పాలసీకి వ్యతిరేకం, ఖచ్చితంగా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, అది ఒక మంచి అవకాశం. సో అప్పుడు ఆ మద్యాన్ని ఆపేసి ఉన్నట్లయితే ఏ కూడా ఉండేది కాదు. కానీ అప్పుడు దాన్ని మాత్రం మరలా కొనసాగించడం, దాని మీద కూడా ఆ బాండ్లు వేలం వేసి లోన్లు తీసుకొచ్చుకోవడం, ఇట్లాంటి పరిస్థితులు జరిగాయి. సో ఇవి కాకుండా మరలా ఇందులో అవినీతి. ఇక ఇది ఎట్లా ఉంటుంది అంటే ఆ మనిషి దగ్గర రక్తం లేకపోయినా వీలైనంత వరకు పీల్చి పీల్చి పిప్పు చేసి ఆ పిప్పు అయిపోయిన దాకా కూడా వదిలే పరిస్థితి లేదు, పిప్పును కూడా వదిలే పరిస్థితి లేదు అన్నట్లుగా ఉంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. మరి ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా దడలు మొదలవుతాయి. ప్రధానంగా ఏదో రాజకీయం అనగానే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారిని చూడంగానే మాకు ఓట్లు వేసారు, మాకు అధికారం వచ్చేసింది అని చెప్పేసి ఎవరైనా సరే సొంత పార్టీ నేతలు అంటే జనసేన పార్టీలో నాయకులు అనుకుంటే పొరపాటే, వాళ్ళ మీద మరింత బాధ్యత పెరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సేవ చేయాలి, ఎక్కడ అవినీతికి పాల్పడకూడదు. ఒక రాజకీయ నాయకుడికి ఇవన్నీ ఫాలో అవటం అంత సామాన్యమైన విషయమేం కాదు. అంటే ఇప్పుడు దాకా ఉన్న వ్యవహారం వేరు, ఇప్పుడు నుంచి వేరు.
Pawan Kalyan గారు రాకముందు ఒకలాగా ఉండేది, పవన్ కళ్యాణ్కి వచ్చిన తర్వాత ఒక లెక్క ఉంది. సో ఈ క్రమంలో నాకు తిక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది అన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ ఉంటుంది చూసారా, అది ఇప్పుడు నిజ జీవితంలో కూడా జరగబోతుందంటే ఇక దీనికంటే ప్రత్యక్ష ఉదాహరణ ఏమీ లేదు. సో ఈ క్రమంలో ఇక రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయాలను ప్రక్కన పెట్టి ప్రజాసేవను మాత్రమే గుర్తుంచుకోవాలి. ఇక అదే వాళ్ళ ప్రధాన ఎజెండాగా ఉండాలి. అది ఓడినా గెలిచినా ఏం చేసినా కానీ. సో డబ్బే ప్రధానం అది ఇది అనుకోవడానికి కూడా అవకాశమే లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ వ్యాఖ్యలకి ఒక్కొక్కరి గుండెల్లో దడ మొదలైందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.